ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్ విషయానికి వస్తే, గత రెండు రోజుల నుండి సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ దేంట్లో చూసిన ట్రెండ్ అవుతున్న ఒక టాపిక్ ఏదైనా ఉందంటే Seizetheship. అంటే అసలు ఈ టాపిక్, ఈ Seizetheship వెనుక ఉన్న టాపిక్ ఏంటి, అసలు కథ ఏంది, మొత్తం క్లియర్ కట్గా నేను చెప్తాను. ఆ పీడిఎస్ రైస్ అక్రమ రవాణా వెనుక ఎవరున్నారు, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది నేను క్లియర్ కట్గా చెప్తాను. ముందుగా ఈ వీడియో గురించి క్లియర్గా చెప్పాలంటే రెండు విభాగాల్లో చెప్పాలి. ముందుగా ఏంటంటే మనకి రెండు వేల ఇరవై ఒకటికి ముందు ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఏం జరిగింది అనేది క్లియర్ కట్గా మీకు చెప్తాను. అంటే మొట్టమొదటిగా పీడిఎస్ రైస్. పీడిఎస్ రైస్ అంటే ఏంటంటే మనకి మనకి రేషన్ బియ్యం. మనకి పల్లెటూరులో మనకి రేషన్ బియ్యం తీసుకుంటారు. ప్రస్తుతం ఇప్పుడు ఎవరు తినట్లేదండి. ఒకప్పుడు రేషన్ బియ్యం మీదే ఆధారపడేవాళ్ళు అనమాట. ప్రజలందరూ మనకి వరన్నం తినాలి అనే ప్రోద్బలంతో రెండు రూపాయలకి రైస్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ అనేది పెట్టారనమాట. ఈ రేషన్ బియ్యాన్ని రెండు రూపాయలకి అందించినటువంటి మొట్టమొదటి ఘనత నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. సదుద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ని మన ఇండియన్స్ ఏంటంటే ఏదైనా సరే మిస్యూజ్ చేయగల శక్తి, తెలివితేటలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఎలా మిస్యూజ్ చేశారంటే మనకి నైన్టీన్ నైంటీ ఫోర్ నుండి మనకి ఈ పీడిఎస్ అక్రమ రవాణాని మనకి ఏంటంటే ఉండే కొద్ది మనుషుల్లో తారతమ్యాలు పెరగడం వల్ల మనకి ఏంటంటే మనకి రేషన్ బియ్యం తినడం అనేది చాలామంది తగ్గించేశారు. ఈ తగ్గి ఇప్పుడు కూడా రేషన్ షాపులకి వెళ్ళి రైస్ తెచ్చుకున్నాం అనమాట. సో రేషన్ షాపుల్లో ఎలా ఉంటుందంటే మనకి వంద బస్తాలు వస్తే మనకి ఆ వంద బస్తాల్లో ఓన్లీ కేవలం ఒక డెబ్బై ఒక డెబ్బై బస్తాలు ఎనభై బస్తాలు మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. మిగతా ఇరవై బస్తాలు ఏంటంటే బయటకు అమ్మేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా తారతమ్యాలు ఇప్పుడు ప్రస్తుత జనరేషన్లో తారతమ్యాలు ఇంకా ఎక్కువ పెరిగినాయి కాబట్టి రేషన్ బియ్యాన్ని ఎవరు తినట్లేదు. ఈ రైస్ మాఫియా అనేది ఎలా ఇరిగిపోయిందంటే మనకి గత ప్రభుత్వంలో మనకి ఓన్లీ రైస్ డిస్ట్రిబ్యూషన్ కోసమే వెహికల్స్ కొన్నారు కదా. ఆ వెహికల్స్లో ఏంటంటే ఇప్పుడు మా ఊరు ఉందనమాట, మాది ఒక ప్రకాశం జిల్లాలో ఒక ఒక విలేజ్ అనమాట. ఆ విలేజ్లో ఏంటంటే మనకి ఒక వంద బస్తాలు వస్తాయి రైస్ డిస్ట్రిబ్యూషన్కి. ఆ వంద బస్తాల్లో కూడా మనకి ఏంటంటే కేవలం ఒక ఇరవై మందో ముప్పై మంది మాత్రమే తీసుకుంటారు కాబట్టి వంద బస్తాల్లో కూడా కేవలం ఒక పది బస్తాలు మాత్రమే సేల్ అయ్యి మిగతా వాళ్ళు మొత్తం డబ్బులే తీసుకొని ఆ రైస్ అనేది వెనక్కి తీసుకెళ్ళిపోతారు వెహికల్స్లో. సో ఈ రైస్ని అక్రమంగా తరలించేసి మనకి వివిధ పోర్టుల్లో కానీ వాటికి కానీ తరలిస్తారు. అదంతా నేను లాస్ట్లో చెప్తాను. ముందుగా ఈ పీడిఎస్ రైస్ అనేది ఎవరెవరు గవర్నమెంట్స్లో జరిగిందంటే మనకి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది, రీసెంట్గా మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో జరిగింది. ప్రస్తుతం మనకి ఏంటంటే ప్రస్తుత గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ అక్రమ రవాణా అనేది కాస్త ఒక మాఫియాగా రూపాంతరం చెందింది. అది ఎలా రూపాంతరం చెందింది అంటే, నేను ఒకప్పుడు జిఎంఆర్ చేతుల్లో ఉండి దాన్ని ఎలా అయినా లాక్కోవాలని విజయసాయిరెడ్డి గారి ప్లాన్తో పదిహేడు వందల కోట్లు వాళ్ళకి లంచం ఇచ్చేసి మనకి దాన్ని అరబిందో రియాలిటీ కింద లాక్కున్నాం అనమాట. అక్కడి నుంచే మనకి ఏంటంటే ఈ ఈ అక్రమ రవాణా అనేది కాస్త మాఫియాగా చెలరేగిపోయింది. అసలు స్టార్ట్ అయింది ఎక్కడంటే ఆ వెహికల్స్ దగ్గర అనమాట. మనకి ఆ వెహికల్స్ కొనడం కూడా ఒక పెద్ద స్కామ్ అనమాట. ఆ స్కామ్ మనకి వేరే వీడియోలో వివరంగా చెప్దాం. ఆ వెహికల్ స్కామ్ అనేది వేరే వీడియోలో వివరంగా చెప్దాం. అసలు ఇది ఎలా స్టార్ట్ అయిందంటే మనకి ఇప్పుడు పర్ సపోజ్ ఒక విలేజ్లో ఒక వంద బస్తాలు ఇవ్వాలి. ఆ వంద బస్తాల్లో మనకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఎవరు పెద్దగా మనకి రేషన్ బియ్యం ఎవరు తింటలేదు కాబట్టి మనకి ఏంటంటే ఒక వంద బస్తాల్లో కాస్త ఒక ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు డిస్ట్రిబ్యూట్ చేసి మిగతా ఎనభై బస్తాలు అలా మనకి ఏంటంటే ఒక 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 ప్రాంతంలో ఒక నియోజకవర్గంలో అన్నీ సేకరించేసి ఆ వెహికల్స్ అన్నీ కాకినాడ పోర్టుకో లేకపోతే రామాయపట్నం పోర్టుకో లేకపోతే వైజాగ్ పోర్టుకో వెళ్తాయి. సో అది అంతకుముందు జరిగే విషయం అనమాట. అలానే కాకుండా రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మనకి కోటి ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు అనేవి మనకి అక్రమంగా తరలించారు. దీని వర్త్ వచ్చేసి అక్షరాల తొంభై తొమ్మిది వేల కోట్లు అనమాట. సో అక్రమ రవాణా మీద ఒక నెలకు వచ్చేసి పన్నెండు నుంచి పద్దెనిమిది కోట్లు ఓన్లీ లాభాలు మాత్రమే తీసేవాళ్ళు అనమాట ఈ రైస్ మాఫియా వాళ్ళు. సో వాళ్ళకి మనకి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ మనకి ఎస్పీ అంటే మనకి పోలీస్ డిపార్ట్మెంట్లకు కానీ వాళ్ళందరికీ కూడా చందాలు ఇచ్చేవాళ్ళు అనమాట. సో చందాలు మీన్స్ లంచం, లంచం ఇచ్చేవాళ్ళు. సో అంటే ఇది ఎంత పకడ్బందీగా జరుగుతుందంటే మనకి దీని వెనక ఒక పెద్ద నెట్వర్క్ ఉందన్నమాట. ఎలా అంటే అది రెండు వేల ఇరవై ఒకటిలో మనకి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరిగినాయి అనమాట. సో ఈ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వెనక చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మనకి ద్వారంపూడి గారి తమ్ముడైన వీరభద్రారెడ్డి గారిని అర్హత లేకపోయినా కేవలం ఎమ్మెల్యే గారి తమ్ముడు అన్న మాత్రమే ఆయనకి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఆ పదవి కేటాయించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించినటువంటి అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క నామినేటెడ్ పోస్టుల లిస్టులో మనకి సివిల్ సప్లైస్ చైర్పర్సన్గా ద్వారంపూడి గారి తండ్రి అయినటువంటి ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారు నియమితులయ్యారు. సో అంటే మనకి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళే, సివిల్ సప్లైస్ చైర్మన్ వాళ్ళే, ప్లస్ మనకి ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారే కాబట్టి మనకి దీన్ని ఒక మాఫియా లాగా చేశారనమాట. అప్పుడు ఏంటంటే మనకి రైస్ చైర్మన్గా వాళ్ళ నాన్న నియమించుకొని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్గా వాళ్ళ తమ్ముడిని నియమించుకొని ఒక దందాలాగా ఒక మాఫియాలాగా చేశారనమాట. ఆ మాఫియాని రెండు వేల ఇరవై ఒకటిలో పేటరేగిపోయిందనమాట. ఆ పేటరేగిపోయినప్పటి నుంచి మనకేంటంటే ఆ సివిల్ సప్లైస్కి ఆ పీడిఎస్ రైస్ని అక్రమంగా తరలించిన కొన్ని వేల జీవితాలు, అంటే కొన్ని ఒక పదివేల మంది ఇరవై వేల మంది జీవితాలు మనకి దాంట్లో పనిచేసే హమాలీలు కానీ, మనకేంటంటే దానికి పోస్ట్ గార్డులు, కోస్టల్ గార్డులు కానీ వాళ్ళంతా వాళ్ళకి చందాలు ఇచ్చేవాళ్ళు కాబట్టి మనకేంటంటే చాలా గుట్టు చప్పుడుగా జరిగింది. మనకి మనకి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత పౌర సరఫరా శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఎన్నోసార్లు దాని మీద రైడ్ చేసి రైస్ పట్టుకున్నారు. కానీ ఏంటంటే మనకి అంటే మనకి రైస్ని పట్టుకోవడం వల్ల మనకి రైస్ పట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇది చాలామందికి తెలియని విషయం, ఒక ఆరు నెలలు మాత్రం వరకే ఆ షిప్నైనా కానీ దేన్నైనా కానీ సీజ్ చేయగలరు. ఎందుకంటే మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన విషయం కాబట్టి మనకి ఆ రైస్ని వేలం వేయడం కానీ లేకపోతే ఆ షిప్పుల్ని ఆ ఓనర్స్ మనకి ఫైన్ కట్టి తీసుకెళ్ళడం కానీ అలా జరిగేదన్నమాట. సో అలానే మనకి మనకి నాదెండ్ల మనోహర్ గారు గవర్నమెంట్ ఏర్పడినప్పుడు పట్టుకున్నప్పటికీ కూడా మనకి గత ఐదు ఐదు నెలల తర్వాత మనకి అవి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకి ఆ వ్యవహారాన్ని మనకి ఏంటంటే లోకల్ పీపుల్ మరియు ఆ సెంట్రల్ గవర్నమెంట్స్ వాళ్ళు పెద్ద పెద్ద వ్యక్తుల ద్వారా మనకి ఏంటంటే ఇప్పుడు రాజ్యసభ సభ్యులు మనకి విజయసాయిరెడ్డి గారు కానీ అలాంటి రాజ్యసభ సభ్యులు వాళ్ళంతా చాలామంది ఉన్నారు కదా. సో వాళ్ళ కబంధాస్తాల ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి సో మనకి ఇది దీన్ని నిరంతరామంగా జరుగుతుంది. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళారంటే గత రెండు నెలల నుంచి ఆయన వెళ్ళి దాన్ని చూసి మొత్తం క్లియర్ కట్గా అసలు ఏం జరుగుతుంది, ఏందని నన్ను ఎందుకు రావద్దు అంటున్నారు అనేది క్లియర్ కట్గా తెలుసుకోవాలని వెళ్ళారు. వెళ్ళిన అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పటికీ అక్కడ కోస్టల్ గార్డ్స్ కానీ మనకి ఏంటంటే అక్కడ సెక్యూరిటీ పర్పస్ వాళ్ళు కానీ సో ఆయన్ని అనుమతించకుండా ఒక డిప్యూటీ సీఎంని అనుమతించట్లేదు అనమాట. ఎందుకంటే కేవలం మనకి పవన్ కళ్యాణ్ గారు కొన్ని వివరాలు తెలుసుకున్నారు. కేవలం ఇంత పెద్ద పోర్టుకి అంటే మనకి కొన్ని కోట్లలో టర్న్ ఓవర్ జరిగే పోర్టుకి కేవలం పదహారు మంది పదిహేను మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉండడం అనేది చాలా శోచనీయమని ఆయన వివరంగా చెప్పారు. ఎందుకంటే చిన్న చిన్న షాపింగ్ మాల్స్కి వాటికే మనకి షిఫ్ట్ల ద్వారా ఇరవై మంది ముప్పై మంది వంద మంది కూడా ఉంటారు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి. అలాంటిది కొన్ని వేల కోట్లు జరిగే అలాంటి పోర్టుకి ప కేవలం పదహారు మంది ఉండడం అనేది అది చాలా ఆలోచించాల్సిన విషయం. అంటే మనకి అరబిందో రియాలిటీ వాళ్ళు ఇది ఒక ప్లానెడ్గా చేస్తున్నారనేది ఆయన క్లియర్గా అర్థమైపోయింది. సో అర్థమైపోతే దాన్ని సో మనకి అక్క అప్పటి అధికారులు మనకి అక్కడ అక్కడ ఉన్న అధికారులు కూడా వాళ్ళ మాట వినకుండా షిప్ వేసుకొని మనకి లోపలికి వెళ్ళి స్టెల్లా ఎల్ పనామా అనే షిప్ని తీవ్రంగా పరిశీలించి మనకి ఆయన ముందు గారే స్వయంగా తన ఫోన్ తీసి ఆయన వీడియో వీడియో చేసి ఆయన యూట్యూబ్ ఆయన మనకి జనసేన పార్టీ యూట్యూబ్ ఛానల్లో దాన్ని క్లియర్ కట్గా వివరించారనమాట. సో అంటే మనకి ఆయన కళ్ళ ముందుగానే అక్కడ ఆయన కళ్ళ ముందుగానే అక్కడ అక్రమ రవాణా జరుగుతుంది ఆయన క్లియర్ కట్గా చూశారు. సో దానికి అనుగుణంగానే మనకి షిప్లోకి వెళ్ళి సీజ్ the ship అని మనకి ఆయన ఆ షిప్ ఎవరిది అంటే మనకి ద్వారంపూడి చంద్రశేఖరరావు గారి బ్రదర్ది అని క్లియర్ కట్గా అక్కడ అక్కడ ఉన్నటువంటి అరబిందో రియాలిటీ యొక్క ఆ లోకల్ మేనేజర్ అంటే ఆ పోర్టుకు సంబంధించిన మేనేజర్ క్లియర్ కట్ చెప్పడం వల్ల ఏంటంటే ఈ షిప్ని సీజ్ చేసి మనకి మనకి ఉన్నతాధికారులకు కానీ ఈ షిప్ని సీజ్ చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఎనీ ఒత్తిళ్లు కానీ ప్లస్ మనకి ఏంటంటే ఉన్నతాధికారులు కానీ ఆ లోకల్లో ఉండే సివిల్ సప్లైస్ మనకి ఆ రవాణా మీదే బతికేటటువంటి కొంతమంది వ్యక్తుల మీద మనకి ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా ఏమొచ్చినా సరే నేను చూసుకుంటానని క్లియర్ కట్గా చెప్పడం ద్వారా ఇప్పుడు ప్రస్తుతం ఆ షిప్ అనేది సీజ్ చేసేసి మనకి కొన్ని కొన్ని మనకి అంటే కొన్ని గవర్నమెంట్ ఫార్మాలిటీస్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఈ షిప్ని సీజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకి ఎంతోమంది ప్రజలు ప్లస్ మనకి మనకి రేషన్ బియ్యం తినే ప్రజలు కానీ మనకి సివిల్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి అధికారులు కానీ ఎంతోమంది మనకి ఈ Seizetheship అనే విషయం మీద మరియు ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న విషయం మీద మనకి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే మనకేంటంటే ఇలాంటి నిజాయితీమైన నాయకుడు రావడం వల్ల మనకేంటంటే ప్రజలకు మంచి జరుగుతుంది. సో అంటే దీవి అంటే మనకి ఇలా పవన్ కళ్యాణ్ గారు చేయడం వల్ల దీని మీద ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారన్నమాట. సో మనకి పేర్ని నాని గారు ఉన్నారు. సో ఇలాంటి విషయాన్ని మనకి మనకి ఆయన పత్రికాముఖంగా ఏం చెప్పారంటే మనకి ఏంటంటే ఇలా చేయడం చాలా బేసిక్గా ఉందని చెప్పినప్పటికీ కొన్ని అనుమానాలు అనేది అదేంటంటే మనకి ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి మరియు వీళ్ళకి అంటగాగే విధంగా మనకి ఆయన వాళ్ళు ఏంటంటే కదలుతున్నారు అనమాట. సో మనకేంటంటే అప్పుడు ద్వారంపూడి చంద్రశేఖరరావుడికి దీనికి దీనికి ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు మీరు దీన్ని ప్రభుత్వం ఉన్నారు కదా మీరే పట్టించుకోవాలి, సో దోషులు కూడా మీరే అన్నట్టుగా దీన్ని చిత్రీకరిస్తున్నారు. మరియు వైఎస్ఆర్సీపీకి మరియు మరియు ఎన్డీఏ వ్యతిరేక శక్తులు ఉన్నటువంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా యూట్యూబ్లో వీడియోస్ చేసి మనకి మనకి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది నా ఫీలింగ్. సో కళ్యాణ్ గారు Seizetheship అనే విషయాన్ని ప్రస్తుతం ట్రెండ్ అవుతుంది మనకి ఈ మనకి ఈ విషయం మీద. ప్లస్ మనకి ఏంటంటే నా ఒపీనియన్ నేను చెప్పాను, అసలు మీరు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది క్లియర్ కట్గా చెప్పమని, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని ప్లీజ్ దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.